బేసిక్గా మన ఛానల్కి టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అవడం వల్ల చిన్న సెలబ్రేషన్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఆ సెలబ్రేషన్కి సంబంధించి గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. ఆ గివ్ అవే గురించి తెలుసుకోవాలంటే వీడియో కంప్లీట్ చూడండి, మీకే తెలుస్తుంది. హలో మా bros, this is Chintu and welcome to our channel. ఈ వీడియోలో మీరు చూడబోతున్న movie review Kingdom. So బేసిక్గా first of all movie experience గురించి మాట్లాడుకోవాలంటే నాకైతే ఓకే ఓకే, అలాగని టూ గుడ్ కాదు, టూ బ్యాడ్ కాదు, it just okay okay. So చూడడానికి పర్లేదు, it's like one time watchable అనమాట. Coming to the story, Vijay Deverakonda police officer and వాళ్ళ అన్నయ్య వచ్చి స్మగ్లర్ అనమాట. సో విజయ్ దేవరకొండని అండర్ కవర్ ఆపరేషన్ మీద వాళ్ళ అన్నయ్య కోసం పంపిస్తారనమాట. సో పంపించిన తర్వాత ఏమైంది అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది, వాళ్ళ అన్నయ్యని వెనక్కి తిరిగి తీసుకొచ్చాడా లేదా, అండ్ అలాగే ఆ ఊరికి వెళ్ళిన తర్వాత తను ఎందుకు నెగిటివ్గా మారుతున్నాడు అని చెప్పి తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సింది. కమింగ్ టు the positives, నాకు విజయ్ దేవరకొండ యాక్టింగ్ చాలా బాగా నచ్చింది అండ్ అలాగే సత్యదేవ్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. సో ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత నాకు అనిపించింది యా ఓకే ఇలాగే కంటిన్యూ అయిందంటే సెకండ్ హాఫ్ కూడా బాగుంటుంది అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ చాలా దారుణంగా దెబ్బేసింది మామ. అసలు డైరెక్టర్ ఎందుకు సెకండ్ హాఫ్లో అంత ప్రాపర్గా తీయలేడో నాకు అర్థం కాలేదు. బట్ సెకండ్ హాఫ్ అయితే అంత వర్కౌట్ అయితే కాలేదు. And climax and pre climax చాలా టక్ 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 మారిపోతున్నట్టు ఉంటుంది. యా కంప్లీట్లీ నాకైతే కంప్లీట్లీ బాగుందని చెప్పను, అలాగని చెప్పి డిసప్పాయింట్ అని కూడా చెప్పను. It's okay, చూడడానికి okay, it's a one time watchable movie. And ఇందులో కామెడీ సీన్స్ లేవు, రొమాంటిక్ సీన్స్ లేవు, అంతా ఒకటే. జస్ట్ మనం కూర్చున్నామంటే ఆ కూర్చున్న చోటు నుంచి అలా ఫ్లో వెళ్ళిపోతూ ఉంటుంది. మూవీ నెగిటివ్ గురించి మాట్లాడుకోవాలంటే ల్యాగ్ ఉంటుంది కొంచెం. అది మేబీ నాకే అనిపించిందా అది లేదంటే చూసిన వాళ్ళకి కూడా అనిపించిందా నాకు తెలియదు. మూవీ అయితే ల్యాగ్ ఉంటుంది అండ్ కొన్ని అన్వాంటెడ్ సీన్స్ ఉంటాయి. అసలు ఆ సీన్స్ అవసరం లేదు, బట్ అయినా సరే కలిపి ఉంటుంది. నాకెందుకో ఛత్రపతి, పుష్ప, దేవరా ఇవన్నీ మిక్స్ చేసి కొట్టిన ఫీల్ అయితే అనిపించింది. ఓకే నాకు సారీ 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 నాకైతే అనిపించింది. నాకు అంత కనెక్ట్ అయితే అవ్వలేకపోయాను. Maybe I don't know, already scenes కొన్ని కొన్ని వేరే మూవీస్లో చూడడం వల్ల లేదంటే ఎందుకో ఎక్కలేదు నాకు. బ్రదర్ సెంటిమెంట్ కూడా ఓకే ఓకే బాగానే అనిపించింది. It's not like తీసి పాడేసి అంత అయితే కాదు, బట్ ఒప్పుకోవాల్సిందే ఈ న్యూ అటెంప్ట్ అంత అయితే క్లిక్ అవ్వలేదు. సో మేబీ పార్ట్ టూ కోసం వెయిట్ చేయాలి, ఎందుకంటే బాగా అలవాటు అయిపోయింది ప్రతి సో ఇది పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చూడగలిగే మూవీ. ఇందులో ఎయిటీన్ ప్లస్ కానీ, అడల్ట్ కామెడీ కానీ, ఆర్ఎల్స్ రొమాంటిక్ సీన్స్ కానీ ఏమీ లేవు. సో పిల్లలతో కూర్చొని చూడగలిగే మూవీయే, but it is commercial movie. And దీంట్లో కొంచెం నెగిటివిటీ ఉంటుంది, లైక్ స్మగ్లింగ్ అనేది. సో ఇవన్నీ లైక్ పర్లేదు అనుకుంటే చూడండి ఫ్యామిలీతో కూర్చొని. It's not like Pushpa అంత కాదు. యాక్చువల్లీ ఈ వీడియో నుంచి గివ్ అవే అయితే స్టార్ట్ అవుతుంది మన ఛానల్లో. And two thousand subscribers cross అయిన తర్వాత నుంచి నాకు ఒక టూ థౌసండ్ అనేది ఒక చిన్న మైల్ స్టోన్. బట్ నాకు ఒక నాకు నా బ్రదర్ చెప్పాడు, సో ప్రతి చిన్న సక్సెస్ని కూడా ఎంజాయ్ చేయాలని చెప్పి. సో అలాగే టూ థౌసండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు కాబట్టి ఒక గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. అండ్ ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే చాలా సింపుల్, వీడియోకి లైక్ చేయాలి. అండ్ అలాగే ఒకవేళ ఈ మూవీ చూసుంటే ఈ మూవీ మీద మీకు ఏమనిపించింది, మీ హానెస్ట్ ఒపీనియన్ చెప్పండి. ఒకవేళ మూవీ చూడకపోతే ఈ మూవీ మీద ఉన్న మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఎవరి కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో వాళ్ళనైతే ర్యాండమ్గా పిక్ చేయడం జరుగుతుంది. అండ్ పిక్ చేసి ఈ Sunday or Monday movie tickets అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్సన్స్ ఎవరు, ఏ మూవీ పిక్ చేస్తున్నానని తెలుసుకోవాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అయిపోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి ఉంటుంది. ఈ వీడియో మీరు ఎక్కడెక్కడ చూస్తారంటే I hope నా రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నారు. మరి లేట్ ఎందుకు, కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ అలాగే ఆల్రెడీ చెప్పిన కామెంట్ చేసేయండి. అండ్ మళ్ళీ వచ్చే కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. Until then signing off.
Bye.